ఎమ్మెల్యే గారిని ఒకటి అడుగుతానా ఎస్పి గారి దగ్గరికి పోయినావే గత రెండో రెండున్నర సంవత్సరం అవుతుంది బీసీ నాయకుడు నువ్వు ఎమ్మెల్సీ ఇప్పించిన నీ శిష్యుడు పొద్దుటూరులో బీసీ కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా బీసీ అయినటువంటి ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ నందం సుబ్బయ్యని చంపినట్టు చంపుతాం అని ఫోన్ కాల్ చేసి బెదిరిస్తే వాళ్ళను జీపు కట్టేసి ఊరేగిచ్చాలా పొద్దుటూరులోని ఎస్పి గారికి ఫోన్ చేసినావా చేసినావు కదా నువ్వే మరి ఎందుకు ఎస్పీ గారిని నేను కలిసినప్పుడు చెప్పలే రెండవది బీసీ మహిళ లేడీ ఎస్ఐ పైన రాళ్లదాడి జరిగితే ఇసుక మాఫియా వాళ్ళు గంజాయి తీసుకునే వాళ్ళు అసాంఘిక శక్తులు పోలీస్ ఆఫీసర్ మీద రాళ్లదాడి చేస్తే దాని గురించి నువ్వు ఇంతవరకు నోరు మెదపలే కారణం అధికార పార్టీ వాళ్ళే దాంట్లో ఇన్వాల్వ్ అయినారు కాబట్టి నీ ఆర్బీకే గ్యాంగ్ వాళ్ళే దాంట్లో ఇన్వాల్వ్ అయినారు కాబట్టి మరి ఎస్పీ గారిని అది అడగచ్చు కదా వ్యక్తిగతంగా నీ వ్యక్తిత్వాన్ని హననం చేసినా వ్యక్తిగతంగా నిన్ను ఇబ్బంది పెట్టాలని చూసినప్పుడు కంప్లైంట్ చేయడం సర్వసాధారణం నేను కూడా ఎమ్మెల్యే గారు ఎస్పీ గారికి కంప్లైంట్ స్వాగతిస్తాండ కన్నా ఒకంత ఆశ్చర్యపోయినా నేను ఏందబ్బా ఎమ్మెల్యే గారికి ఆస్ట్రేలియాలో హ్యాక్ చేస్తున్నారంటే ఈయన ఏమన్నా జాతీయ నాయకుడా లేకపోతే ఈయన ఏమన్నా రక్షణ రంగంలో ఏమన్నా ప్రముఖుడా ఈయనకేమన్నా దేశ సీక్రెట్లు తెలుసా లేకపోతే ఈయన ఏమన్నా శాటిలైట్స్ వదిలే దాంట్లో ఏమన్నా శ్రీహరికోటలో ప్రముఖ సైంటిస్టా అసలు ఈయనది ఎందుకు చేస్తారని కూడా నాకు అర్థం కాలేదు ఆశ్చర్యంగా ఉంది నాకు కూడా ఎమ్మెల్యే గారి ఫోన్ ఎందుకు హ్యాక్ చేస్తారో ఆశ్చర్యంగా ఉంది నాకు ఎమ్మెల్యే గారు కన్నా నిన్న ప్రెస్ మీట్లో ఊరికే కంప్లైంట్ ఇచ్చి లోకేష్ దీనికి వెనకాల తెలుగుదేశం పార్టీ లోకేష్ ప్రవీణు వరదరాజులెడ్డి వీళ్ళు ముగ్గురు ఉండొచ్చేమో అనే అనుమానం మా పేర్లు ఎత్తినాడు కాబట్టే ఈ ప్రెస్ మీట్ నువ్వు గన మామూలుగా కంప్లైంట్ ఇచ్చింటే నేను మీకు జవాబు కూడా చెప్పేటోళ్ళం కాదు మేము అడుగుతున్నాం యాజ్ ఏ తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా నేను చెప్తాను ఎమ్మెల్యే గారు మిమ్మల్ని ఏదన్నా చేయాలనే ఉద్దేశం మా తెలుగుదేశం పార్టీలో ఎవరికీ లేదు లోకేష్ బాబు గారికి లేదు నాకు లేదు రెడ్డి గారికి లేదు లింగారెడ్డి అన్నకు లేదు ఎవరికీ లేదు నువ్వు కావాలని నీ పబ్లిసిటీ కోసం అయిపు కోసం డైవర్ట్ పాలిటిక్స్ చేసే దాంట్లో భాగంగా నువ్వు డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఇట్లాంటి చెప్పద్దు ఇప్పుడు ఆస్ట్రేలియా వాళ్ళకి ట్వంటీ యాభై లక్షలకు ఒప్పు ఒప్పించినారంటున్నారు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పేమెంట్ జరిగింది అని నాకు సమాచారం ఉంది అంటున్నారు ఆ చేసిన వ్యక్తి కూడా ఎవరో మీరు ఎందుకు బయటికి చెప్పలే ఆ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పేమెంట్ చేసిన వ్యక్తి పేరు చెప్పండి అలాగే ఇంకొకటి ఆలోచన చేయాల్సిన విషయం తెలుగుదేశం పార్టీ రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారిని మేము శత్రువుగా భావించడం లేదు మాకు ఆయన రాజకీయ ప్రత్యర్థి మాత్రమే ఆయనకు మా నుంచి ఎటువంటి హాని జరగదు మేము కూడా ఎస్పెషల్లీ నేను ఆయనతో ధర్మయుద్ధమే కోరుకుంటాడా యుద్ధం చేయాలనేది అంత నీచమైన మనస్తత్వం మాకు లేదు నాకుండే అనుమానం ఏంటంటే మీకున్నటువంటి బుకీలు ఎవరన్నా ఆర్థిక లావాదేవీల వల్ల ఈ బుకీలకే బాంబే దుబాయ్ ఇతర దేశాల్లో ఈ బుకీ మాఫియా ఉంటారు చూసినావా వాళ్ళే ఇట్లాంటి పనులు చేసేది ఆస్ట్రేలియా వాళ్ళ దగ్గరికి పోయి మీ ఫోన్ హ్యాక్ చేయమన్నారు అంటే ఇది ఖచ్చితంగా దీని వెనకాల ఈ దోషులు ఎవరైనా సరే జిల్లా ఎస్పీ గారిని నేను కూడా రిక్వెస్ట్ చేస్తానా ఆయన ఎమ్మెల్యే గారి లైన్లోనే అడుగుదాం దోషులు ఎవరైనా సరే జీపు కట్టేసి తిప్పాలా పొద్దుటూరులో మా నియోజకవర్గ ఎమ్మెల్యే ఫోను వాడు ఎవడు ఎవడికో ఇచ్చి ట్యాప్ చేయమంటాడా ఎవడోడు బుద్ధి లేని నా కొడుకు వాడు వాడు ట్యాప్ చేపిస్తే మేము ఒప్పుకుంటామా మా ఎమ్మెల్యేది ఈ విషయంలో మాత్రం సీరియస్గా చర్యలు తీసుకోవాలా బయటికి తీయాలా దీనికి మేము ఎమ్మెల్యే గారికి పూర్తిగా సహకరిస్తాం పనికిమాలినోడు లేనోడు ఎవడోడు హ్యాక్ చేపిస్తాడా మా ఎమ్మెల్యేది దీంట్లో ఒప్పుకుండే ప్రసక్తే లేదు ఆ ఆయనకు నిజంగా కానీ అది జరిగింటే అది బుకింగ్లో లేకపోతే ఇంటర్నేషనల్ ఒక సంబంధాలు జరిగి ఉంటాయి దీనికి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఎమ్మెల్యే గారు కంప్లైంట్ ఇచ్చిన దానికి ధన్యవాదాలు అలాగే మహిళా ఎస్ఐని కొట్టినది రమేష్ యాదవ్ది నందం సుబ్బయ్య కేసు ప్రొద్దుటూరులో గంజాయి మట్కా క్రికెట్ గ్యామ్లింగు అసాంఘిక కార్యక్రమాలు అన్నీ జరుగుతున్నాయి ఎమ్మెల్యే గారు అవి కూడా ఒక మాట ఎస్పీ గారికి చెప్పింటే బాగుండు కదా సరే ఈసారి అంటే చెప్పలే నెక్స్ట్ పోయినప్పుడు నాకు చెప్పాలని రిక్వెస్ట్ చేస్తాను